HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధం అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోపికలు మార్గశిర వ్రతాన్ని ఆచరించడానికి సిద్ధమవుతున్నారు. ముందుగా ఈ వ్రతానికి అనుకూలమైన కాలం తమకు లభించిందని ఆనందం ప్రకటిస్తున్నారు. మార్గశిర మాసం పౌర్ణమియుక్తమైన ఈ శుభదినం భగవత్ సేవకు తగిన ఉత్తమ కాలమని వారు భావిస్తున్నారు. ఈ వ్రతంలో చేరవలసిన వారు ఎవరో కూడా గోపికలు స్పష్టంగా చెబుతున్నారు. రేపల్లెలో నివసించే శుభలక్షణాలు కలిగి అంతరంగ శుద్ధితో ఉన్న పడుచులనే ఈ వ్రతానికి ఆహ్వానిస్తున్నారు. తరువాత ఈ వ్రతం ద్వారా తాము కోరుకునే ఫలమేమిటో కూడా వారు తెలియజేస్తున్నారు. ఈ ఫలం వేరేదీ కాదు, స్వయంగా నారాయణుడే ప్రసాదించే పరై. ఈ ఫలాన్ని పొందే మార్గము ఇదే అని వారు స్పష్టం చేస్తున్నారు. నారాయణుణ్ణి తప్ప మరెవరినీ ఆశ్రయించని అనన్య శరణాగతియే ఈ వ్రతానికి సాధనం. ఇలా గోపికలు ఆనందంతో ఈ వ్రతాన్ని ప్రారంభిస్తూ లోకమంతా పొగిడే విధంగా ఇతరులను కూడా ఈ సంకల్పంలో భాగస్వాములను చేస్తున్నారు. ఇప్పుడు ఈ వ్రత సంకల్పాన్ని ప్రకటిస్తూ గోపికలు పలికిన తొలిపాశురంలోని మాటలను విందాం. మార్గశిర మాస మాహాత్మ్యాన్ని తెలియజేస్తూ ఆండాల్ మొదటి పాశురాన్ని ఎలా ప్రారంభించిందో చూద్దాం. మార్గలిత్తింగల్ మది నిరైందనన్నాలాల్ నీరాడపోదువీర్ పోదుమినో నేరిజయీర్ షీర్మల్గుం మాய்ப்பாடி செல்வச் சிறுமீர்கால் கூர்வேல் கொடும் தொழிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனிச்சங்கன் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்து ఏలోరెంబావాయ్.
ఇది మొదటి పాశురం. వెన్నెలతో నిండిన ఈ పవిత్ర మార్గశిర మాసంలో సిరి సంపదలతో తులతూగే రేపల్లెలోని ఓ భాగ్యవంతులైన గోపికలారా, రండి, మనం కృష్ణానుభవం అనే స్నానాన్ని ఆచరిద్దాం. పదునైన వేలాయుధాన్ని ధరించి మనను రక్షించే నందగోపుని కుమారుడు, యశోదమ్మకు చిన్న సింహం వంటివాడు, సూర్యచంద్రుల వంటి తేజస్సు గల ముఖం కలిగిన ఆ శ్రీమన్నారాయణుడే మనకు కోరిన ఫలాన్ని తప్పక ప్రసాదిస్తాడు. లోకమంతా మెచ్చేలా ఈ వ్రతాన్ని చేద్దాం అని పై పాశురానికి భావం. కాత్యాయని వ్రతం చేయాలని నిర్ణయించుకున్న గోదాదేవి వ్రత ప్రారంభ దినం బ్రహ్మ ముహూర్తంలో మేల్కొన్నది. మేల్కొన్న తర్వాతే తెలిసింది ఆ రోజు నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుందని. వెంటనే తన స్నేహితురాళ్లను మేల్కొల్పడానికి బయలుదేరింది. ఓ స్నేహితులారా, మనం కాత్యాయని వ్రతం చేద్దామనుకున్నాము. సరిగ్గా ఈ రోజు ఎంతో విశిష్టమైన ధనుర్మాసం మార్గశిర మాసం వచ్చింది. ఇంత శుభ సమయంలో ఇంకా పడుకుంటారా, లేవండి అని మేల్కొల్పుతుంది. అదే ఈ పాశురంలోని మొదటి పాదం. మార్గళిత్తింగల్ మది నిరైంద్ర నన్నాలాల్. మార్గశిర మాసం నిండు చంద్రుడు గల మంచి రోజు వచ్చింది. నన్నాలాల్ అంటే మంచి రోజు. మంచి రోజు అంటే పంచాంగంలో చెప్పిన తిథి, వార, నక్షత్రాలు బాగా ఉండడం కాదు. ఏ రోజైతే నేను భగవంతునికి దాసుడను అనే జ్ఞానం మన మనసులో వెన్నెలలా నిండుతుందో అదే నిజమైన మంచి రోజు. కాలం పవిత్రం కాదు, భక్తి కాలాన్ని పవిత్రం చేస్తుంది. ఈ పాశురంలో మొదటి పాదంలో మొదటి అక్షరం మా అంటే లక్ష్మీదేవి. తెలుగు కావ్యాలలో మొదటి పద్యం మొదటి అక్షరం శ్రీ ఉంటుంది. శ్రీ అన్నా లక్ష్మీదేవే కదా. ఆండాల్ కూడా అవే నియమాలు అనుసరించి శ్రీ స్వరూపమైన మాతోనే కావ్యాన్ని మొదలుపెట్టింది. మొదటి అక్షరం ఎంత శుభప్రదంగా ఉందో మొదటి పదం అంతకు మించి శుభప్రదంగా ఉంది. మొదటి పదం మార్గళి అంటే మార్గశీర్ష మాసం. మాసానాం మార్గశీర్షోహం అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. అంటే మాసాలలో నేను మార్గశిర మాసాన్ని అని అర్థం. సంవత్సరం మొత్తాన్ని ఒక రోజుగా భావిస్తే దక్షిణాయనం రాత్రి, ఉత్తరాయణం పగలు. దానికి మార్గశిర మాసం బ్రహ్మ ముహూర్తం లాంటిది. రోజులో బ్రహ్మ ముహూర్తానికి ఎంత విలువ ఉంటుందో సంవత్సరంలో మార్గశిర మాసానికి అంత విలువ ఉంటుంది. అందుకే భగవంతుడు మాసానా మార్గశీర్షోహం అన్నాడు.
అలాగే జీవితం మొత్తాన్ని ఒక రోజుగా భావిస్తే భగవద్జ్ఞానం కలగనంత వరకు ఉన్న కాలం రాత్రి, భగవద్జ్ఞానం కలిగిన తర్వాత పగలు. ఒకసారి భగవద్జ్ఞానం కలిగితే ఇక ఆ జీవితంలో రాత్రి అనేదే ఉండదు. గోదాదేవి మార్గశీర్ష మాసంలో కాత్యాయని వ్రతం చేద్దామని అనుకోలేదు. ఆ తల్లి వ్రతం చేద్దామని అనుకున్నప్పుడు మార్గశిర మాసం వచ్చింది. మనం సామాన్యులం, శుభకార్యం చేద్దామనుకున్నప్పుడు మంచి ముహూర్తం చూసుకొని ప్రారంభించాలి. కానీ భగవత్ప్రేమకు పాత్రులైన వారు శుభకార్యానికి పూనుకుంటే కాలం తనంత తానే పవిత్రమై వారిని అనుసరిస్తుంది. అందుకే గోదామాత మార్గలిత్తింగల్ మదినిరైండ్ర నన్నాలాల్ అని మొదలుపెట్టింది. నీరాడ పోదు వీర్ పోదుమినో, స్నానం చేయడానికి పోవాలనే కోరిక కలవారంతా రండి అని ఈ పాదానికి భావం. తిరుప్పావై పాశురాలలో చివరి వరకు కూడా స్నానం చేయడానికి రండి, స్నానం చేయడానికి రండి అనే పిలుపు వినిపిస్తుంది. కానీ చివరి వరకు కూడా స్నానం చేసినట్టు కనిపించదు. ఒకరినొకరు పిలుచుకుంటూ మేల్కొలుపుకుంటూ అంతా కలిసి చివరకు కృష్ణుని చేరి నీతోనే కలిసి ఉండి నీకే సేవలు చేసేటట్టు అనుగ్రహించు అనే కోరికతో ఈ ప్రబంధం ముగుస్తుంది. అంటే ఇక్కడ చెప్పింది భౌతికమైన స్నానం కాదు, ఆధ్యాత్మికమైన స్నానం. భగవద్గుణ సంశ్లేషమే స్నానం. భౌతికమైన స్నానం శరీరాన్ని తడిపితే ఆధ్యాత్మిక స్నానం హృదయాన్ని భక్తితో నింపుతుంది. హృదయం నిండుగా భగవంతుని నింపుకోవడమే స్నానం. ద్రావిడ సంప్రదాయంలో ప్రేయసీ ప్రియుల కలయికను కూడా స్నానంగా వ్యవహరిస్తారు. అల్పమైన కోరికలు తీరడానికి పూజలు, యాగాలు సరిపోతాయి. భగవదనుగ్రహం అవిచ్ఛిన్నంగా ప్రసరించాలంటే, భగవంతుడు మన వెంట ఉండి మన వేలు పట్టుకొని నడిపించాలంటే భగవంతుణ్ణి మనసులో నింపుకోవడమే ఏకైక మార్గం, అదే స్నానం. నేరిజయీర్ ఈ పదానికి అర్థం విలక్షణమైన ఆభరణాలు దాల్చిన గోపికలారా అని. ఆండాల్ తల్లి స్నానం చేయడానికి ఎవరిని పిలుస్తుంది? విలక్షణమైన ఆభరణాలు ధరించిన గోపికలను. సాధారణంగా స్నానం చేయాలనుకునేవారు ఆభరణాలన్నీ తీసివేస్తారు. గోదాదేవి ఆభరణాలు ధరించిన గోపికలను స్నానం చేయడానికి పిలుస్తుంది. మరి ఇవి ఎలాంటి ఆభరణాలో అన్నంగరాచార్యుల వారు చెప్తారు. ఈ పదంలో మొదట నేరి అని కనిపిస్తుంది కదా. నేరి అంటే ధర్మ మార్గం, సరైన పద్ధతి.
నేరిజయీర్ అంటే సరి అయిన మార్గంలో నడిచి ఆచార్య పదాన్ని అనుసరించేవారు, అంటే గురువులు చెప్పిన మార్గాన్ని అనుసరించేవారు. భక్తి వినయం అనే ఆభరణాలతో అలంకరించబడి వ్రతానికి యోగ్యమైన పవిత్ర జనులు. అందుకే వారిని మనసు నిండా భగవంతుణ్ణి నింపుకోవడానికి ఆండాల్ తల్లి రమ్మని పిలుస్తుంది. షీర్మల్గుం ఆయిపాడి షెల్వా షీర్మీర్గాల్. సంపదలు వృద్ధి పొందిన గొల్లపల్లెలోని ఐశ్వర్యవంతులైన పడుచులారా అని తోటి గోపికలను పిలుస్తుంది ఆండాల్ తల్లి. ఇక్కడ అన్నంగరాచార్యుల వారు శ్రీకృష్ణుని కృపకు పాత్రమై భక్తి అనే ఆభరణాలను ధరించి అహంకార రహితమైన పవిత్ర హృదయం కల గోపికలారా అన్నారు. గోపికల అసలైన ఐశ్వర్యం వారి నిష్కలంకమైన హృదయమే అని అన్నంగరాచార్యుల భావన. షీర్మల్గుం ఆయిపాడి షెల్వ షీర్మీర్గాల్. సంపదలు వృద్ధి పొందిన గొల్లపల్లెలోని ఐశ్వర్యవంతులైన పడుచులారా అని తోటి గోపికలను పిలుస్తుంది ఆండాల్ తల్లి. కృష్ణుని కృపకు పాత్రమైన భక్తి అనే ఆభరణాలను ధరించి అహంకార రహితమైన పవిత్ర హృదయం కల గోపికలారా అని వ్యాఖ్యానించారు అన్నంగరాచార్యులు. ఐశ్వర్యం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి లోక సంబంధి, మరొకటి భగవత్ సంబంధి. భగవానుడు అవతరించకముందు రేపల్లెలో లోక సంబంధి అయిన పాడి పంటలు సమృద్ధిగా ఉండేవి. శ్రీకృష్ణుని రాకతో భగవత్ సంబంధిత ఐశ్వర్యం కూడా లభించింది. సాధారణంగా ఆధునిక వ్యవహారంలో చెప్పుకుంటే సాధారణంగా ఒక లీటర్ పాలలో ముప్పై నుండి యాభై గ్రాముల వరకు నెయ్యి తయారవుతుంది. కానీ భగవంతుడు అవతరించిన తర్వాత ఎన్ని పాలు ఉంటే అంత నెయ్యి వస్తుందట. యావద్దుగ్ధం సముద్భూతం తావదేవ ఘృతం భవేత్. ఇక సంపదలకు కొదవ ఉంటుందా? నిజానికి భగవంతుడు పరమపదంలో కన్నా రేపల్లెలోనే ఎక్కువ వెలుగుతుండేవాడట. పరమపదంలో దుష్టులు, అపరాధులు, దుఃఖితులు లేరు. కాబట్టి భగవంతుని వాత్సల్యం, క్షమ, దయ, సౌశీల్య గుణాలు అక్కడ అవసరం లేదు. మరి రేపల్లెలో కృష్ణుడు చీకటిలో పెట్టిన దీపంలా ప్రకాశిస్తున్నాడు. అందుకే రేపల్లె పరమపదం కన్నా శ్రేష్టమైనది. శరీరాన్ని విడిచి దేహాంతంలో చేరే చోటు పరమపదం. రేపల్లె అలాంటిది కాదు. భగవంతునితో ఆడి పాడి ఆనందించిన చోటు. శ్రీరాముడు అవతరించిన అయోధ్య కూడా రేపల్లెకు సాటి రాదు. ఆచార పరాయణులు అయిన వశిష్ఠాదులు నిలిచిన ఊరు అయోధ్య. కుడి ఎడమలు తెలియని గొల్లలు శ్రీకృష్ణుని అనుభవించిన చోటు రేపల్లె.
సకల సద్గుణ సంపన్నుడైన శ్రీరాముని అయోధ్య ప్రజలు ప్రేమించడం గొప్ప విశేషమేం కాదు. దుండగీడుతనం, జార చోరత్వాలను చూసి కూడా వ్రేపల్లె ప్రజలు శ్రీకృష్ణుని ప్రేమించారు. అందుకే వ్రేపల్లె వాసులకు ఇంత ఐశ్వర్యం పట్టింది. కాబట్టి ఆ వ్రేపల్లెలో ఉండే గోపికలనే సంపదలు వృద్ధి పొందిన గొల్లపల్లెలోని ఐశ్వర్యవంతులైన పడుచులారా అని ఆండాల్ తల్లి పిలిచింది. కూర్వేల్ కొడుం తొలిలన్ నందగోపన్ కుమరన్. ఇది మొదటి పాశురంలోని తరువాతి పాదం. పదునైన వేలాయుధాన్ని ధరించి కుమారునికి ఎప్పుడు ఏ ఆపద కలుగుతుందో అని అనుక్షణం జాగ్రత్తగా ఉండే నందగోపుని కుమారుడు. నందగోపుడి వేలాయుధం శత్రువులను కాదు, జీవాత్మలోని అజ్ఞానాన్ని ఛేదించే ఆయుధమని అన్నంగరాచార్యులు వ్యాఖ్యానించారు. అంటే గురువు చేతిలోని జ్ఞానదండం శిష్యుని అంతరంగాన్ని పరిశుభ్రం చేస్తుంది. అందుకే ఈ పాదంలో అన్నంగరాచార్యులు నందగోపుణ్ణి గురువుకు సంకేతంగా చెప్పారు. గురువు రక్షణ భగవత్ప్రాప్తికి పునాది. కృష్ణుని దగ్గరకు వెళ్ళిన గోపికలు ముందు నందగోపుణ్ణి ఎందుకు స్మరించినట్టు? నందగోపుడు గురువుకు సంకేతమని చెప్పుకున్నాం కదా. గురువును పట్టుకుంటే గురువు మంత్రాన్ని ఇస్తాడు. అందుకే ఆండాల్ తల్లి నందగోపుణ్ణి స్మరించింది. ఏరారంద కన్ని యశోదై ఇలం సింగం. యశోదమ్మ ప్రేమ ముందు అమాయకపు మాధుర్యంతో మెరిసే చూపులు గల ఈ చిన్నవాడే అధర్మం ఎదుట సింహంలా గర్జించే విక్రమ స్వరూపుడు. కృష్ణుని చూపు భక్త హృదయాన్ని కరిగించే అమృతం. నందగోపుడిని చెప్పిన తర్వాత యశోదను చెప్పడంలోని ఆంతర్యం, నందగోపుడు గురువు, గురువు మంత్రాన్ని ఇస్తాడు. యశోద మంత్రస్వరూపురాలు, మంత్రం భగవంతుని దగ్గరికి చేరుస్తుంది. అందుకే గోదామాత నందుని తరువాత యశోదను స్మరించింది. కార్మే నిచ్చెంగన్ కదిర్మదియం పోల్ ముగత్తాన్. మేఘంలాంటి శరీరం, తామరపూరేకుల్లాంటి కళ్ళు, సూర్యచంద్రుల పోలిక గల ముఖం, ఇది శ్రీకృష్ణుని స్వరూపం. శ్రీకృష్ణుడు మేఘశ్యాముడు, నీలవర్ణుడు. మేఘం ఉప్పు నీటిని తీసుకుని మధురమైన నీటిని వర్షంగా కురిపించినట్టు స్వామి భక్తుల దోషాలను తీసుకుని వారిపై కరుణను కురిపిస్తాడు. భక్తులకు చంద్రకాంతి, శత్రువులకు సూర్య తేజస్సు. నారాయణనే నమక్కే పరై తరువాన్.
మోక్షఫలం ఇవ్వగల సామర్థ్యం ఒక్క పరబ్రహ్మకే ఉందని ఈ పాదం అర్థం. అయితే ఈ పాదంలో నారాయణనే నమక్కే ఈ రెండు పదాలలో ఉన్న ఏ అనేది చాలా ముఖ్యమైనది. కేవలం నారాయణుడే, మరొకరు కారు. నమక్కే మనకు, మనలాంటి అల్పులకు, మనలాంటి అజ్ఞానులకు, మనలాంటి గొల్లకాంతలకు మోక్షమిచ్చే భగవంతుడు కేవలం నారాయణుడే అని గోదామాత స్నేహితులతో చెప్తుంది. నమక్కే అంటే ఎలా నమక్కే అంటే ఎలాంటి అర్హతలు లేకపోయినా ఆ స్వామి తన దయ చూపుతాడు అని అప్పలాచార్యుల భావం. ఇక్కడ పరై అనగా నిత్యసేవ, శాశ్వత కైంకర్య ప్రాప్తి. ఈ పాశురాల్లో పరై అంటే ఒక వాద్యం అని చెప్పారు. కాత్యాయని వ్రతం చేయడానికి ఈ పరై అనే వాద్యం కూడా అవసరమట. ఇక్కడ పరై అంటే నిత్య సేవ, శాశ్వత కైంకర్య ప్రాప్తి అనే అర్థాలు ఇచ్చాడు. పారోర్పుగలిప్పడిందు, ఈ వ్రతం లోకంలోని మంచివారంతా మెచ్చుకునేలా ఉండాలి అని ఆండాల్ తల్లి అంటుంది. భగవంతుడు మెచ్చితే ప్రపంచం తనంతట తానే మెచ్చుతుంది. ఏలో రెంబావాయ్, ఓ ప్రియమైన గోపికల్లారా, ఈ పవిత్ర సంకల్పంలో నాతో కలిసి రండి. సత్సంగంతో చేసే శరణాగతి మాత్రమే సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. ఇది ఒకటవ పాశురం, దాని విశేషాలు. రెండవ పాశురంలో గోపికలు ఈ వ్రతంలో పాటించాల్సిన నియమాలు చెబుతున్నారు. వాటిని రేపు తెలుసుకుందాం.
மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாள் நீராடப் போதுவீர் போதுமினோ நேரலையீர் சீர்மல்குமாய்ப் பாலில் வச்சிருமீர்கள் கூர்வேல் குழந்தலிலன் நந்தகோபன் குமரன்ன ஏரார்ந்த கண்ணை யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியன் போல் முகைத்தான நாராயணை நமக்கே பறை தருவார் பாரோர் புகழப் பலிந்தேலோர் எம்பாவாய்.
ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।